వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో చట్టాన్ని చంపేయాలనుకున్నారు, న్యాయాన్ని పాతి పెట్టాలనుకున్నారు, ధర్మాన్ని తగలబెట్టాలనుకున్నారు. అటువంటి వికృతాలకి కూడా పాల్పడ్డారు అని ఇప్పుడు జరిపినటువంటి విచారణలో వచ్చినటువంటి విషయాలు సంచలనం కలిగిస్తున్నాయి. గుండెపోటుని గొడ్డలిపోటుగా, గొడ్డలిపోటుని గుండెపోటుగా తీర్చిదిద్దినట్లుగా అదేవిధంగా ఈ కేసులో జరిగినటువంటి పరిణామాలను కూడా గొడ్డలిపోటుని ఎలా అయితే గుండెపోటు చేశారో ఈ కేసులో ఉన్నటువంటి సాక్ష్యాలని లేదా కేసులో ఫిర్యాదు చేసినటువంటి వ్యక్తులని కూడా ఆ విధంగా గొడ్డలిపోటుతో నరికి గుండెపోటు అని చిత్రీకరించాలి అనేటువంటి ఒక ప్రయత్నానికి జరిగింది అనేది ఆధారాలతో సహా బయటపడింది. ఈ కేసుకు సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలని ప్రజలకి తెలియచేయాల్సినటువంటి బాధ్యత మీడియాపై ఉంది. ఈ కేసులో ఈ సంచలనం సృష్టిస్తున్నటువంటి ఈ అంశం విషయంలో గతంలో గొడ్డలిపోటుని గుండెపోటుగా, గుండెపోటుని గొడ్డలిపోటుగా ఎలా అయితే డ్రామా చిత్రీకరించాలని ప్రయత్నం చేశారో ఈ కేసులో గొడ్డలిపోటు అనేది ఎవరు చెప్పారు? సునీత చెప్పింది. వాళ్ళు ఏం చెప్పారు? గుండెపోటు అని నమ్మించే ప్రయత్నం చేశారు. దీనిలో భాగంగానే తరువాత వైఎస్ సునీత, నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి కలిసి సిబిఐ అధికారి రామ్ సింగ్తో కలిసి ఈ కేసుని మా మీద రుద్దే ప్రయత్నం చేస్తున్నారు. కృష్ణారెడ్డి ఈ విషయంలో ఫిర్యాదు చేశారు. ఎవరి మీద? సిబిఐ మీద, రామ్ సింగ్ పైన, సునీత పైన, నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి గారి పైన. వీళ్ళ ముగ్గురి పైన కంప్లైంట్ ఇచ్చి కృష్ణారెడ్డి నన్ను థర్డ్ డిగ్రీ ఉపయోగించారు, తీవ్ర చిత్రహింసలు చేసి ఇదంతా కూడా ఈ కేసు అంతా కూడా అవినాష్ రెడ్డి చేయమని చెప్పారు, ఆ రకంగా నన్ను రామ్ సింగ్ తీవ్రంగా వేధించాడు అని చెప్పి ఆయన ఒక కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ని బేస్ చేసుకొని వాళ్ళు కోర్టుకు వెళ్ళి పులివెందుల కోర్టులో వాళ్ళకు అనుకున్నట్లుగా, మరి వాళ్ళు ఏదైతే అనుకుంటారో అక్కడ జరుగుతూ ఉండిద్ది, అనుకున్నట్లుగా అనుకున్నట్లుగా విచారణకి ఆదేశించారు. దీనిపైన విచారణ అధికారిగా ఆ రోజు సర్కిల్ ఇన్స్పెక్టర్ రాజుని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఆయన నియమించారు. సిఐ రాజు నేతృత్వంలో ఇన్వెస్టిగేషన్ 12 రోజుల పాటు జరిగింది. ఈ 12 రోజుల పాటు జరిగినటువంటి ఇన్వెస్టిగేషన్ తర్వాత వీళ్ళు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఎస్, రామ్ సింగ్, సునీత, నర్రెడ్డి రాజశేఖర రెడ్డి చేయించారు అనే విధంగా చేసి విచారణ చేశాము అని చెప్పి చేశారు. సరే, దాని తర్వాత ఈ కేసుని హైకోర్టుకు సవాల్ చేశారు సునీత. ఇదేంటండి, వాళ్ళు గుండెపోటు అని చెప్పారు, అది గొడ్డలిపోటు, నేను ఫైట్ చేసి ఈ కేసులో సిబిఐ ఇన్వెస్టిగేషన్ కోరాను, మరి నేను కోరినటువంటి ఇన్వెస్టిగేషన్ కేసులో నేనెందుకు నా తండ్రిని చంపుకుంటాను, నేనెందుకు చంపుతాను, ఇది జరుగుతున్నది పూర్తిగా అన్యాయమైనటువంటి విషయం అని చెప్పని కోర్టుకు వెళ్ళిన తర్వాత కోర్టు ఈ కేసు విషయంలో ఎఫ్ఐఆర్ను సబ్మిట్ చేయమంటే సరిగ్గా సబ్మిట్ చేయలేదని చెప్పని అక్కడ ఆగింది ఆ కేసు. సరే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సునీత అభ్యర్థన మేరకి మరలా కేసుని రీఎంక్వైరీ చేయాల్సిందిగా డిఎస్పి మురళిని ఆదేశించడం జరిగింది విచారణ అధికారిగా. డిఎస్పి మురళి అతని టీం ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ చేశారు. ఆ ఇన్వెస్టిగేషన్ చేసినటువంటి ఈ కేసులో వచ్చినటువంటి అంశాలు చూస్తే ఆశ్చర్యం కలుగుతాయి. ఎవరైతే వైసీపీ టైంలో కృష్ణారెడ్డి ఇచ్చినటువంటి కంప్లైంట్ మేరకు విచారణ జరిపినటువంటి రాజు అనేటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ని అవినాష్ రెడ్డి ఇంటికి పిలిపించి బలవంతంగా ఈ కేసులో మీరు నేను చెప్పినట్లుగా చెయ్యకపోతే, నేను చెప్పినట్లుగా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చెయ్యకపోతే మీకు కూడా గొడ్డలిపోటు తప్పదు, మీకు కూడా గొడ్డలిపోటు తప్పదు అని బెదిరించి సిఐని, అంటే అలా చెప్పారనడం, ఆ విధంగా బెదిరించి ఆ విధంగా అతని చేత బలవంతంగా సిఐ చేత సంతకాలు పెట్టించారు.
గొడ్డలి పోటు బెదిరించారు.
ఎక్కడా? అవినాష్ రెడ్డి ఇంట్లో. అవినాష్ రెడ్డి ఇంటికి ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? ఆ కేసు విషయంలో రిటైర్డ్ అయినటువంటి ఒక అడిషనల్ ఎస్పీ, ఆయన పేరు రాజేశ్వర్ రెడ్డి, అట్లాగే వారితో పాటు ఏఎస్ఐ రామకృష్ణారెడ్డి, వీళ్ళిద్దరూ బలవంతంగా రాజుని తీసుకెళ్ళి ఈ కేసు అంతా మేమే ఎఫ్ఐఆర్ రాసేసాము, ఈ కేసుని రిజిస్టర్ చేయాల్సిందే అని అడిగితే ఆయన చెయ్యకపోతే అక్కడికి తీసుకెళ్ళి బలవంతంగా సిఐ చేత సంతకం పెట్టించారు.
యా, అవును, ఏఎస్ఐ రామకృష్ణారెడ్డి, యా, అవినాష్ రెడ్డి, యా,
ఆయన నేను పెట్టను అని అంటే నీకు గొడ్డలి పోటు తప్పదు, ఏమనుకుంటున్నావు? ఇది మా రాజ్యం, ఇక్కడ మేము చెప్పిందే చట్టం, ఇక్కడ మేము చెప్పిందే న్యాయం, ఇక్కడ మేము చేసిందే ధర్మం అని చెప్పి వ్యవస్థలని అపహాస్యం పాలు చేసి ఒక వికృతమైనటువంటి రాజకీయ క్రీడకి, న్యాయం కోసం ధర్మం కోసం పోరాడుతున్నటువంటి ఒక మహిళకి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి అధికారిని ఈ కేసులో ఇరికించేందుకు అత్యంత క్రూరమైనటువంటి ఒక కుట్రకి తెరదీశారు అవినాష్ రెడ్డి గారు. ఇది వాళ్ళు రాసింది, నేను చెప్తుంది కాదు, ఇన్వెస్టిగేషన్ చేసినటువంటి ఆఫీసర్స్ రాసింది.
అవును.
సరే, అక్కడతోటి అయిపోయిందా అంటే అయిపోలా. అయితే అక్కడ రాజు అనేటువంటి ఇన్వెస్టిగేషన్ ఆఫీసరు ఈ కేసులో అసలు ఇన్వెస్టిగేషనే చేయలే. 22 మంది సాక్షులని విచారణ చేసినట్టుగా ఎవరైతే ఆ పులివెందుల్లో ఉన్నటువంటి అడిషనల్ ఎస్పీ అవినాష్ రెడ్డికి చెప్పు చేతల్లో ఉండేటువంటి ఒక అడిషనల్ ఎస్ఐ, అట్లాగే ఆ రామకృష్ణారెడ్డితో పాటు అడిషనల్ ఎస్పీ, వీళ్ళిద్దరూ కూడా ఈ ఇన్వెస్టిగేషన్ రిటైర్డ్ అయిన అతను, వీళ్ళిద్దరూ కూడా వాళ్ళ ఇంట్లో కూర్చోబెట్టి రామకృష్ణారెడ్డి ఇంట్లో వచ్చినటువంటి వాళ్ళ చేతల్లో ఇదిగో ఇలా స్టేట్మెంట్ అని సంతకం పెట్టిమంటే అక్కడి నుంచి అవినాష్ రెడ్డి పంపిస్తాడు అతని మనుషుల్ని, ఇక్కడ వీళ్ళు సంతకం పెట్టి పంపిస్తారు.
యా యా
ఈ రకంగా ఎఫ్ఐఆర్ని రెడీ చేశారు. అందులో ఇద్దరు ముగ్గురు వ్యక్తులు పులివెందుల వెళ్ళి మేము పెడతాము అని చెప్పని పులివెందుల వెళ్ళి పులివెందుల వైసీపీ కార్యాలయానికి పులివెందుల నుంచి తాడేపల్లి వెళ్ళి తాడేపల్లిలో కొందరు పెద్దలతో మాట్లాడి కొందరు పెద్దలతో చర్చించి వాళ్ళు అప్పుడు వచ్చి ఇక్కడ సంతకాలు పెడతారు. ఇది విత్ సీసీటీవీ ఫుటేజ్ ఎవిడెన్స్. నిన్నేమన్నా తాడేపల్లిలో పెద్దలను కలుస్తారు, ఈ తర్వాత రోజు వచ్చేమన్నా అక్కడ సంతకం పెడతారు, అది అయిపోయిన వెంటనే అవినాష్ రెడ్డి ఇంటికి వెళతారు.
యా
ఇది సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా జరిగినటువంటిది. మరి కృష్ణారెడ్డిని, మరి కేసులో కంప్లైంట్ ఇచ్చిన కృష్ణారెడ్డిని రాజు పిలిపించి విచారించాలి కదా. కృష్ణారెడ్డి కనీసం పోలీస్ స్టేషన్కి కూడా వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదు అని అంటే కృష్ణారెడ్డి చెప్పిన దాని మీద రాసుకోండి అంతే.
అంతే.
అది రామకృష్ణారెడ్డి ఎవరైతే అడిషనల్ ఎస్ఐ ఉన్నారో వాళ్ళ ఇంట్లో సంతకాలు జరిగాయి.
ఎస్
రాజు అనేటువంటి వ్యక్తి ఒక నిమిత్త మాత్రుడిగా ఉంచి ఒక అడ్డగోలు అవినీతికి నిలయమైనటువంటి ఒక ఏఎస్ఐ, ఒక చిన్న ఏఎస్ఐ సిఐని కంట్రోల్ చేస్తాడు, ఒక అడిషనల్ ఎస్పీ ఆ రకంగా బెదిరిస్తాడు.
యా
పెట్టి సంతకాలు పెట్టించారు. పెట్టించి ఆ కేసులో వీళ్ళ ప్రమేయాన్ని ఉన్నట్లుగా భావించేటట్లుగా చేశారు. 22 మంది సాక్షులు. సరే, అయిపోయింది. ఇప్పుడు సునీత ఇన్వెస్టిగేషన్ దాని మీద జరిగితే దాంట్లో వచ్చిన దాంట్లో రాజు స్వయంగా స్టేట్మెంట్ ఇచ్చాడు.
యా
నన్ను అవినాష్ రెడ్డి ఇంటికి పిలిపించారు, పెట్టకపోతే వేసేస్తామన్నారు, ఆ రకంగా బెదిరించడంతో సంతకాలు పెట్టేశానన్నారు.
అన్నారు.
సరే, ఎవరైతే మిగిలినటువంటి ఆ 22 మంది ఎవరో సునీత బెదిరించేట్టుగా కుట్ర పన్నింది, అట్లాగే రామ్ సింగ్ బెదిరించాడు కృష్ణారెడ్డిని అని చెప్పినట్లుగానే ఆ 22 మందిని పిలిపించి విచారించారు.
యా రామ్ సింగ్
22 మంది మాకు అసలు ఈ కేసుతోటి సంబంధం లేదు మహాప్రభు, మా మీద ఎక్కడ గొడ్డలి పోటు పడుతుందో ఆ గొడ్డలి పోటు చూసిన తరువాత, ఆ వేటులు చూసిన తరువాత ప్రాణాలకు భయపడి మేము ఆ సంతకాలు పెట్టాము.
తెలియదు,
నిజంగా ఈ కేసులో మాకేమీ తెలియదు. ఈ కేసులో ఎవరైతే అవినాష్ రెడ్డి చెప్పినట్లుగా, శివశంకర్ రెడ్డి చెప్పినట్లుగా, పిఏ కృష్ణారెడ్డి చెప్పినట్లుగా మేము పోయి సంతకాలు పెట్టాము తప్ప ఈ కేసుతో నిజంగా మాకేమీ సంబంధం లేదు అని ఆ 22 మంది కూడా రిటర్న్ స్టేట్మెంట్స్ ఇవ్వటం జరిగింది. మరి ఎందుకు పెట్టారు అని అంటే, మరి గొడ్డలి వేటు కంటే సంతకం చిన్నది కదా, అందుకని సంతకం పెట్టి ప్రాణాలు కాపాడుకున్నాము అని చెప్పారు.
ప్రాణం.
మరి ఆ 22 మంది, ఇది వాళ్ళు ఇచ్చినటువంటిది.